అందరికీ నమస్కారం. ఈరోజు రాబోయే నూతన సంవత్సరం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. నూతన సంవత్సరం రోజు చేయాల్సిన ఉత్తమ పనులు. మొదటగా ఉదయం తొందరగా లేచి స్నానం చేయాలి. నూతన సంవత్సరం రోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి శుద్ధిగా స్నానం చేయడం శుభారంభానికి సూచకం. ఇంట్లో దీపం వెలిగించి పూజ చేయాలి. ఇంటి పూజా మందిరంలో దీపం వెలిగించి లక్ష్మీదేవి లేదా విష్ణువు లేదా మీ ఇష్టదైవాన్ని భక్తితో పూజించాలి. ఇది శాంతి మరియు ఐశ్వర్యానికి కారణమవుతుంది. మరియు ఈ రోజున లక్ష్మీ పూజ తప్పక చేయాలి. నూతన సంవత్సరం రోజు లక్ష్మీ పూజ చేస్తే సంపద, ధనం, కుటుంబ శుభాలు కలుగుతాయని నమ్మకం. మంచి మాటలతో రోజును ప్రారంభించాలి. కోపం, అసత్యం, చెడు మాటలు దూరం పెట్టి మంచి మాటలు, మంచి ఆలోచనలతో రోజును మొదలు పెట్టాలి. తరువాత ఈరోజు ముఖ్యంగా దానం లేదా లేని వారికి మీకు తోచినంత సేవ చేయాలి. అన్నదానం కానీ, వస్త్రదానం లేదా అవసరమైన వారికి సహాయం చేయడం చాలా మంచిది. ఈరోజు ముఖ్యంగా పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. తల్లిదండ్రులు లేదా పెద్దల పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవడం ఎంతో శుభకరం. ఈరోజు ముఖ్యంగా ఆలయ దర్శనం చేయాలి. సమీపంలోని ఆలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవడం సంవత్సరం అంతా శుభారంభం. ఇంటిని శుభ్రంగా ఉంచాలి. ఇంటి ముఖద్వారం శుభ్రంగా ఉంచి ముందు రంగవల్లులు వేసుకోవడం చాలా శుభకరం. ఈరోజు శుభమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంటే సాత్వికమైన శుభ్రమైన ఆహారం తీసుకోవాలి. మాంసాహారం, మద్యం వంటివి నివారించాలి. వాటి జోలికి వెళ్ళరాదు. మరియు ముఖ్య గమనిక, నూతన సంవత్సరం రోజు మనం చేసే పనులే మన మొత్తం సంవత్సరానికి దారి చూపిస్తాయని పెద్దల విశ్వాసం. సో అందుకని ఈ నియమాలన్నిటినీ పాటించి మన నూతన సంవత్సరాన్ని ఆనందిద్దాము. ఓం నమో భగవతే.